అందరికీ నమస్తే అండి. కంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే రేపు ఆదివారం 15వ తేదీన కిర్లంపూడి మండలం బూరుగుపూడి హైస్కూల్ నందు ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు కాకినాడ శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వైద్యులచే ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ వైద్య శిబిరంలో మరి కళ్ళల్లోంచి నీళ్ళు వచ్చే వాళ్ళకి కానీ, కళ్ళు మంటలు ఉన్న వాళ్ళు కానీ, కళ్ళు ఎక్కువ పుసుకులు కడుతున్న వారికి కానీ, కంటి చూపు సరిగా కనిపించిన వారికి కానీ, మొదలైన కంటి సమస్యలు ఏ సమస్యలు ఉన్నా సరే అక్కడ వైద్య పరీక్షలు చేసి ఆపరేషన్ కూడా ఉచితంగా చేయడం జరుగుద్ది. ఆదివారం 15వ తేదీ ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు బూరుగుపూడి గ్రామంలో హై స్కూల్ నందు. కాబట్టి మరి బూరుగుపూడి, రామవరం, కృష్ణవరం, సోమవరం, సోమనారాయణపేట, పాలెం, గోనేడ, తామరాడ, రామచంద్రపురం పరిసరాల గ్రామ ప్రజలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఆదివారం పరీక్షలు చేసిన తర్వాత సోమవారం నాడు మళ్ళీ బూరుగుపూడి నుంచి మరి కిరణ్ హాస్పిటల్ వారిచే, శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారిచే.